Vizianagaram జిల్లా గజపతి నగరంలో నియోజకవర్గ పరిధిలోని ఎంపీపీలు, జెడ్పీటీసీలతో వైసీపీ నాయకులు బెల్ట్ షాపులు అరికట్టాలని కోరుతూ సోమవారం నిరసన కార్యక్రమం చేపట్టారు. అనంతరం స్థానిక ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ జనార్దన్ రావుకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గంట్యాడ ఎంపీపీ పీరుబండి హైమావతి మాట్లాడుతూ అన్ని గ్రామాల్లో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టడమే కాకుండా అధిక ధరలకు మద్యం విక్రయిస్తున్నారని దీన్ని అరికట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గజపతి నగరం ఎంపీపీ బెల్లాన జ్ఞానదీపిక, జెడ్పీటీసీలు రౌతు రాజేశ్వరి, గారా తవుడు, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు పీరుబండి జైహింద్ కుమార్, పూడి వెంకట్రావు, బెల్లాన త్రినాథరావు తదితరులు పాల్గొన్నారు.
కూడా బెల్ట్ షాపులు ఎక్కువైపోయి దానికి లేబుల్స్ అంటించేసి దాన్ని మద్యం కలిపేసిన ప్రజలకు హానికరం అవుతుంది, త్రాగేస్తున్నారు. దానికోసము మరి ప్రాణహాని నుంచి తప్పించాలని మరి కూటమి ప్రభుత్వమే అబద్ధం, అంతా మోసం. మరి ఆ ప్రభుత్వంలో మరి మద్యం కోసం జరుగుతున్నదంతా అందరికీ తెలుసు. మరి ప్రజల కోసమే మరి మద్యాన్ని మళ్ళీ ఎక్కువ చేశారు అనిపిస్తుంది. మరి ప్రజలు దాన్ని త్రాగి మరి ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. మరి అలా ఎవరైనా అడిగినట్టయితే వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి మరి వాళ్ళ ఇల్లులు ధ్వంసం చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ఆడవాళ్ళని బయటకు లాగి ఇదంతా హింసించడం ప్రభుత్వంకి లక్ష్యం అయిపోయింది. మరి పేద ప్రజలందరూ కూడా మరి ప్రభుత్వాన్ని మరి అధికారం కట్టబెట్టినందుకు ప్రజలు హింసించడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉందని అనుకుంటున్నాము. కాబట్టి అందరూ కూడా గ్రహించి మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా గ్రహిస్తున్నారు. మళ్ళీ రెండోసారి ఎలక్షన్లు వస్తప్పుడు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని అనుకుంటున్నాము. మరి.